అందరికీ నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురించి మాట్లాడుతున్నా. ఈరోజు ఒక మంచి సబ్జెక్టు. జనరల్గా ఏంటంటే చాలామంది అది ఏంటంటే అందరూ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే, సంసారం చేస్తున్న వాళ్ళే. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే పద్దెనిమిది ఏండ్లకు ఇరవై ఏండ్లకు కావాల్సిన పెళ్ళి ముప్పై ఏండ్లకు అవుతుంది. ఒక ఐదు నాలుగు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు కానీ ఆ భార్యతో సంభోగంలో పాల్గొన్న తర్వాత ఓ మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఇద్దరు పిల్లలు కన్న తర్వాత భార్యనేమో బెడ్రూమ్లో, భర్తనేమో మన బయట ఓ మంచంలో. ఇప్పుడు ఎంతో అనేక మంది మా దగ్గరకు వస్తుంటారు. దానికి తోడు ఇంకొకటి డయాబెటిక్, షుగరు, బీపీ, థైరాయిడ్, ఈ రకరకాల సమస్యలతో ఎలక్ట్రా డిస్ డిస్ఫంక్షన్ అని రకరకాలుగా, స్వప్నస్ఖలనం అని అనేక రకాలుగా వీటికి పేర్లు పెడతారు. దీనికి ఒక చక్కటి పరిష్కారం మేము సుమారు ఒక నాలుగైదు క్వింటల్ల పౌడర్, మాకేంటంటే ఒక ఎనభై ఆవుల నుంచి వంద ఆవుల గోశాల ఉంది మాకు. ఆవు పాలతో ఏంటంటే ఒక చిన్న చిట్కా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. లేదంటే జనరల్గా ఏంటంటే దూలగొండి గింజలు అని ఉంటాయి. దూలగొండి గింజలు, వెల్వెట్ బీన్ సీడ్. అవి ఏంటంటే మేము సేకరించి ప్రతి కాలంలో, ఇప్పుడు చలికాలంలో విపరీతంగా వస్తుంటాయి, ఇంకా రెండు రోజులు అయితే వాటిని కనుక సేకరించి మేము ఏం చేస్తామంటే, అది కొంతమంది ఏంటంటే తెల్ల గింజలు బాగా పనిచేస్తాయి, నల్ల గింజలు చేయవు, అవన్నీ వేస్ట్. నేను రెండు కలిపి కూడా ఒక్కోసారి చేస్తాను. దీన్ని ఏం చేయాలంటే ఒక ఐదు వందల గ్రాములు మీరు దూలగొండి గింజలు సేకరించారు అనుకోండి, ఒక ఐదు లీటర్ల పాలు ఆవు పాలు తీసుకోవాలి. ఆవు పాలు తీసుకొని గిన్నెలో పోసి పైన బట్ట కట్టాలి. బట్ట కట్టి ఈ ఐదు ఐదు వందల గ్రాముల దూలగొండి గింజలు ఆ బట్ట మీద వేసి కిందకి మంట పెట్టాలి. మంట పెడితే ఆ పాల ఆవిరితో అది ఆ గింజలన్నీ ఉడకడం జరుగుతుంది. ఆ పాల ఆ పాలు బాగా మరిగి ఆ యొక్క పొగ అంటే అంటే పాలు అనేది ఆవిరయ్యి ఆ ఆవిరితో ఉడుకుతుంటుంది అనమాట. ఇది మా గురువులు నేర్పించిన విద్య. ఇది ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి అసలు వాస్తవంగా ఏంటంటే ఆయుర్వేద వైద్యుడు అనేది గోశాల నిర్వహించాలి. ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు పేడతో పిడకలు చేసి మేము చిన్న చిన్న చిప్పలలో పుటాలు వేస్తుంటాం. కానీ ఈరోజు ఏంటంటే సిటీలో ఏసీ గదులలో కూర్చొని వైద్యం చేసే సంస్కృతి వచ్చింది కాబట్టి ఎవరైనా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కూడా డబ్బాల ప్యాకెట్ డబ్బాలు వస్తుంటాయి. అవి వాళ్ళు ఎప్పుడు తయారు చేసిర్రో, వాళ్ళు ఎన్ని రోజుల కింద ప్యాకింగ్ చేసిర్రో, అది ఎన్ని రోజులు నిల్వ ఉండాలనో, టూ ఇయర్స్ బెస్ట్ యూజ్ అంటే డేటో అదో ఇదో చెప్తుంటారు. కానీ వాస్తవంగా ఏంటంటే మా పారంపర వైద్యులు అవి ఇమ్మీడియట్గా సేకరించి ఆ కలవంలో వేసి నూరే ప్రక్రియ, మిషనరీ వాడితే పనిచేయదని అందరు. కాబట్టి ఈరోజు ఏంటంటే భారతదేశంలో మాకు అనేక రకాలుగా ద్రోహం చేసింది ప్రభుత్వం. ఎందుకంటే నేను ఈ విధంగా అంటున్నా అంటే మేము పునాది అనువంశిక వైద్యులము, పారంపర గురు పారంపర వైద్యులమే ఆయుర్వేదానికి పునాది. మాకు స్థానం లేకుండా ఆయుష్ డిపార్ట్మెంట్లో చేశారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆయుర్వేద వైద్యులు, అనువంశిక వైద్యులు మీరు ప్రోత్సహించాలి తప్పకుండా. ఎందుకంటే రాబోయే తరాలకు ఆ మొక్కల్ని మేము ఒక పదిహేను వందల రకాల జాతుల మొక్కల్ని సీడును తయారు చేస్తున్నాం, అంతరించిపోతున్న మొక్కల్ని. కాబట్టి ఈ ఈ సమస్యతో బాధపడే ఎవరైనా ఉంటే, ఎవరైనా స్వప్నస్ఖలనంతో బాధపడే వాళ్ళు, శక్తి లేదు అన్న వాళ్ళు ఈ దూలగొండ గింజల్ని ఒక హాఫ్ కేజీ తీసుకొని పాలని గిన్నెలో పోసి బట్ట కట్టి పైన వేసి ఉడకబెట్టి, ఆ ఉడికిన తర్వాత పాలన్నీ ఆవిరి అయిపోయిన తర్వాత తీసి ఆ నీడలో ఫ్యాన్ కింద వేసి పెట్టుకొని ఎండిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకుంటే, ఇది ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, దీన్ని కనుక పాలతో ఉదయం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాస్ పాలతో కనుక తీసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క సమస్య నుంచి మీరు దూరం అవుతారు. కాబట్టి ఇది ఇంట్లో చేసుకునే ప్రక్రియ మీరు చేసుకోండి తప్పకుండా. ఎందుకంటే విద్య అనేది నలుగురు పంచాల ఉద్దేశంతో ఆ ప్రక్రియను కూడా చెప్తున్నాము, ఏ ఏ వస్తువులు వాడుకోవాలని కూడా చెప్తున్నాము. కాబట్టి తప్పకుండా మీరు ఏంటంటే భార్యాభర్తల అనుబంధం గొప్పది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉండేది అది ఒక ఒక మంచి ప్రక్రియ, అది ఒక మంచి క్రీడ అని కూడా చాలామంది చెప్పేవాళ్ళు. కాబట్టి మిత్రులారా, తప్పకుండా ఎవరైనా ఈ సమస్యలతో బాధపడేవాళ్ళంటే తప్పకుండా చేసుకోండి. చేసుకొని మీరు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో జీవిస్తారని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.